పరిశుద్ధుడు, జీవముల దేవుడు, లోక రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు ఉన్నతమైన ఘనమైన నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం చూస్తున్న ప్రియ సహోదరి సహోదర, దేవుడు నీకు తోడై ఉన్నాడు. భయపడవద్దు, దిగులు చెందవద్దు. నీ జీవితంలో ఎటువంటి పోరాటాలు పోరాడుతున్నా, ఏ శ్రమలైతే నువ్వు అనుభవిస్తున్నావో, ఏ బాధ పడుతున్నావో దేవుడిని వాటిని విడిపించబోతున్నాడు. నువ్వు దిగులు చెందవద్దు, భయపడవద్దు. నువ్వున్న పరిస్థితి శాశ్వతం కాదు, నువ్వు అనుభవిస్తున్న శ్రమ శాశ్వతం కాదు. మన లోక రక్షకుడు మనకున్నాడు. మన పాప భారములు మోసి మనం విడిపించి పంపించిన దేవుడే నీనా దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఈ ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని దేవునికి మహిమకరంగా మనం జీవించవలసిందిగా ప్రభునామం కోరుచు మనందరినీ ప్రేమిస్తున్న అద్భుతం మనందరం కలిసి చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం 31వ అధ్యాయం 8వ వచనం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమందకుము అని ఇజ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే వృద్ధాప్యంలో ఉన్నప్పుడు యోర్దాను దాటకుండా దేవుడు ఆజ్ఞాపించిన సమయంలో ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు నడిపించడానికి యెహోషువను ఏర్పరచుకుంటాడు. యెహోషువ మరి ఏ విధంగా ఈ ప్రజలు నడిపించాలా, ఏ విధంగా ఇంతమంది నేను హ్యాండిల్ చేయాలా అనే ఆలోచన కలిగినప్పుడు మోషే యెహోషువను ఆ ఇజ్రాయేల్ ప్రజల ఎదుట మాట్లాడుతున్న మాటలు, నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవాయా, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు, భయపడవద్దు, విస్మయమందు ధైర్యపరిచి ఆ ప్రజలు నడిపింపుటకు దేవుడు అదేవిధంగా మోషే ద్వారా మాట్లాడిన దేవాది దేవుడు యెహోషువకు తోడండి సమస్తము సమకూడి జరిపిస్తాడు. మన జీవితం కూడా ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం చూస్తున్న ప్రియ సహోదరి సహోదర, మనం ఏ విషయంలో ప్రయత్నం చేస్తున్నామో, ఏ పని పూనుకుంటున్నామో, ఏ విషయం ఏ పని చేయాలని ఆలోచన కలిగి ఉన్నామో, దేవుడు అంటున్నాడు, నీ ముందర నడిచేవాడు నీ దేవుడైన యెహోవాయే. నువ్వు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నావా, వ్యాపారం చేయాలని ఆశపడుతున్నావా, అదే సేవా పరిచర్య చేయాలని ఆశపడుతున్నావా, ఆధ్యాత్మికతలో పడిపోయి తిరిగి లేవాలని చెప్పేసి నువ్వు ప్రయత్నం చేస్తున్నావా, మరి ఈ లోకపరమైన వివాహం కాలేదని ఇంకా నా వయసు అయిపోతుందని చెప్పేసి ఓ యవన స్త్రీ, యవనస్తుడా నువ్వు బాధపడుతూ దిగులు చెందు, ఎంతగానో తన్ని ప్రవేశం ఈ లోకం నాకు ఆధారం లేక సహాయం చేసేవాళ్ళు లేరని చెప్పేసి నువ్వు ఆలోచన చేస్తున్నావు. ప్రియ సహోదరి సహోదరా, దేవుడు అంటున్నాడు, నీ ముందర నడిచేవాడు నీ దేవుడైన యెహోవాయే. నీ జీవితంలో ఏదైతే కోల్పోయినావో, ఏ సమాధానం అయితే కోల్పోయినావో, నిరుద్యోగ స్థితిలో ఉద్యోగం లేక, గురి లేక, గమ్యం లేక, ఈ లోక మనుషులు నిందింపబడుతూ అవమానింపు కుటుంబంలో భారాభరితంగా జీవిస్తున్న ప్రియ సహోదరి సహోదరా, దేవుడు అంటున్నాడు, నిన్ను విడవను, నేను ఎడబాయను, నీ ముందు నడిచేవాడు నీ దేవుడైన యెహోవా. యెహోషువను ఏ విధంగా ధైర్యపరిచి బలపరిచి ఆయనకు అధికారం ఇచ్చినాడు, నీ జీవితంలో కూడా నువ్వు ఏ ప్రయత్నం చేస్తున్నా, ఏ యొక్క పనిలో నువ్వు పూనుకుంటున్నా, ఏ విషయం చేయాలని నువ్వు తలంపు కలిగి ఉన్నావో, నువ్వు దేవుని మీద ఆధారపడి ఆయన విశ్వాసం ఉంచి నీ కార్యం ప్రారంభించేలా తప్పక నీ దేవుని యెహోవా నీ కార్యం సఫలపరచబోతున్నాడు. నువ్వు దేవుడు చెందిన అవసరం లేదు, నువ్వు భయపడిన అవసరం, ఎందుకంటే దేవుడు నిన్ను విడవడు, ఎడబాయడు. నీ సమస్త పనిబాటలోను, నీ ఉద్యోగ ప్రయత్నములోను, నీ వివాహ ప్రయత్నంలోను, అనారోగ్య స్థితిలోను, అప్పుల సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను, కుటుంబ సమస్యలను, భార్యాభర్తల సమస్యలను, సమస్త అన్ని విషయంలో నీ దేవుడైన యెహోవా ముందు నడుస్తూ ఆయన మార్గం సరళం చేస్తాడు. ఆయనకు తోడై ఉండి సమస్తం సమకూడి జరిపించి నువ్వు గత జీవితంలో పడిన వేదన, బాధ, రోదన, దుఃఖము, ఒంటరి సమస్తం నీ జీవితంలో విడిపించి విమోచించి నీకు తోడై ఉండి నీ జీవితంలో భయపడకుండా విస్మయమందుకుండా నీ స్థిరపరిచి బలపరచబోతున్నాను ప్రియ సహోదరి సహోదరు. కాబట్టి ఏ విషయంలో కృంగిపోవద్దు, బలహీనపడవద్దు. నీకు దేవుడు తోడై ఉన్నాడు. నిన్ను విడవని దేవుడు నీకున్నాడు. నిన్ను మరవని దేవుడు నీకున్నాడు. నీకు తోడైన దేవుడు సర్వసృష్టికి కారణభూతుడు. ఆయనకు సమస్తము సాధ్యమే. నువ్వు విశ్వసించి ఆయన నమ్మి నీ కార్యము ప్రారంభించేలా నీ జీవితం నువ్వు గొప్ప కార్యము చూడబోతున్నావు ప్రియ యవన బిడ్డ, యవనస్తుడా. మరి మన జీవితంలో ఏ విషయంలో ఉన్నా ఈ యొక్క లోకయాత్రలో దేవుడు మనం ఆధారం చేసుకుని ముందు కొనసాగినలా యెహోషువను ఏ విధంగా బలపరిచి నడిపించను, నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, నీ వ్యాపారాన్ని, నీ ఉద్యోగాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని సమస్తమైన సమకూడి జరిపించి నిన్ను నీ కుటుంబాన్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఒకరికి మాదిరికరంగా నిలబెట్టి అనేకులకు ఆశీర్వాదంగా చేయబోతున్నారు ప్రియ సహోదరి సహోదర. కాబట్టి ధైర్యం కలిగి ఉండండి, బలం కలిగి ఉండండి. నువ్వు భయపడిన అవసరమే లేదు. దేవుని చిన్న అవసరం విస్మయం అంటే చింత దుఃఖం పడిన అవసరం లేదు. దేవునికి తోడై ఉండి సమస్తం జరిగి నువ్వు విశ్వసించి నమ్మిన దేవుని కార్యం చూడబోతున్నావు. ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవాదేవుని బట్టి మనం thanks చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితం నేను అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల సృష్టికి కారణభూతుడైన తండ్రి, నీకు వందన ప్రభు. ఉదయకాల సమయంలో మా ప్రియులు తన వాగ్దానం చూసిన ప్రతి ఒక్క జీవితం ప్రభావ అయ్యని పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి. వారు ఏ ఆలోచన కలిగి ఉన్నారు, ఏ పని వారిలో కలిగి ఉన్నారు, ఏ ప్రయత్నం చేస్తున్నారు ప్రభా, అయ్యా వారు ముందు నడుచువాడిని దేవుడిని యెహోవా నీవే కాబట్టి అయ్యా వారికి తోడైంది ప్రభా. నువ్వు విలువని దేవుడు, నువ్వు మరవని దేవుడు, మమ్మల్ని రక్షించే దేవుడు, మమ్మల్ని కాపాడే దేవుడు నీవే కాబట్టి అయ్యా మా ప్రతి ఒక్క ప్రయత్నంలో సఫలపరచండి అయ్యా. ఈ ఉదయకాల సమయంలో తన యవన బిడ్డలు తండ్రి ఏ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో, వివాహం కాలం చింతిస్తున్నారో, ఇంకా జీవితం స్థిరపడాలని బాధపడుతున్నారు ప్రభా, వారందరూ నీ పరిశుద్ధాత్మ వారిని తోడుగా నుండి వాళ్ళ భయము తొలగించి, విస్మయం తొలగించి, నీవే సమస్తం సమకూడి జరిపించి స్థిరపరిచి బలపరచమని అడుగుతున్నాం తండ్రి. వివాహాన్ని సిద్ధపడిన బిడ్డ పడితే మంచి పరిశుద్ధాత్మకార్యం జరిపించే మంచి సాటి అయిన సహకారాన్ని దయచేసి ఆ వివాహానికి మహిమ ఘనంగా జరిపించమని అడుగుతున్నాం తండ్రి. ఉద్యోగం లేక అల్లాడిపోతూ, గురి లేక, గమ్యం లేక, సహాయం లేక అల్లాడిపోతూ వారందరూ నీ దర్శన భాగం కలిసి వారి ముందు నడిచి వాళ్ళు మంచి ఉద్యోగం స్థిరపరిచి బలపరచమని అడుగుతున్నాం తండ్రి. కుటుంబంలో సమాధానం లేక, నెమ్మది లేక భార్య భర్త అల్లాడిపోతున్న ప్రభావ, అటువంటి కుటుంబాన్ని దర్శన భాగం తెలిసి వారికి తోడుగా నీడుగుండి వారికి నీవే ఆధారమై ఉండి ప్రభావ సమాధానం నెమ్మది దయచేయమని అడుగుతున్నాం ప్రభావ. రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి, బలహీన బలపరచండి, కృంగిన వాళ్ళు లేవనెత్తండి అయ్యా. అదేవిధంగా ఇంతమంది ఆత్మ పరిమితి తిరిగి లేవనెత్తని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అనారోగ్య స్థితిలో సంపూర్ణ స్వస్థత దయచేయమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా మరి ఉదయకాల సమయం ఫేస్బుక్లో, యూట్యూబ్లో, వాట్సాప్లో అయ్యా తన ఇన్స్టాగ్రామ్ చూసిన ప్రతి ఒక్క బిడ్డ వాగ్దానం చూసిన ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుద్ధాత్మకాన్ని జరిపించి ఈ వాగ్దానం ప్రతి ఒక్క జీవితం నెరవేర్చి మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీ ఆత్మీయులకు, మీ యొక్క నిన్ను ప్రేమించే వారు ప్రతి ఒక్కరికి ఈ వాగ్దానం షేర్ చేయడం ద్వారా ఓ దేవుడు వారి జీవితంలో వారితో మాట్లాడి వారి జీవితం స్థిరపరుస్తాడు, వారు ఆశీర్వదిస్తాడు. మీరు ఏ విధంగా అయితే ఈ వాగ్దానం షేర్ చేస్తున్నారో మిమ్మల్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. ఈ కడవరి మినిస్ట్రీని ప్రేమించి మరి ఈ యొక్క వాగ్దానాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని సువార్త మీకు అందబడుతుంటుంది. ఈ కడవరి మినిస్ట్రీ ప్రేమించి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్క జీవితాలు, ప్రతి ఒక్క కుటుంబాలు దేవుడు మీ యొక్క కష్టార్జితాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.